Hi viewers, welcome to our channel. ఈరోజు పులివెందల్లోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజారెడ్డి గారి పేరు మీద ఉన్న కంటి ఆసుపత్రి ఏదైతే ఉందో అది ఓపెన్ చేయడం జరిగింది. అంటే గతంలో ఎప్పటి నుంచో కూడా వైఎస్ రాజారెడ్డి కంటి ఆసుపత్రి అనేది ఉంది. గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి అదే హాస్పిటల్లో డాక్టర్ కింద పనిచేయడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పది కోట్ల రూపాయలు పెట్టి ఆ హాస్పిటల్ని ఆధునీకరణ చేసి ఎల్వి ప్రసాద్ I institute ఏదైతే ఉందో దానితో టైఅప్ అయ్యి సేవలు అందించడానికి అయితే ఎదరకు వచ్చారు. నూతన టెక్నాలజీ ఉపయోగించి ప్రజలందరికీ కూడా మంచి వైద్య సదుపాయాలు అందించడానికి ముందుకు రావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పది కోట్ల రూపాయలు పెట్టి వైఎస్ రాజారెడ్డి గారి పేరు మీద ఉన్న కంటి ఆసుపత్రిని ఆధునీకరణ చేశారో దాన్ని పేటీఎం బ్యాచ్ మెయిన్గా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వీళ్ళు పవన్ కళ్యాణ్తో పోలుస్తూ పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొస్తాను, వెంటనే కూడా అన్ని అభివృద్ధి చేస్తానన్నాడు, ఏం చేశాడు, అన్ని కబుర్లు చెప్పాడని చెప్పి కొంతమంది పేటీఎం కార్యకర్తలు అయితే పోస్టులు పెట్టడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పది కోట్ల రూపాయలు పెట్టి ఆధునీకరణ చేసి కంటి ఆసుపత్రి కట్టారని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఏమీ చేయలేదని చెప్పి పేటీఎం కార్యకర్తలు అందరూ కూడా ట్రోల్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్కి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పోలిక అనేదే లేదు. అది కూడా మెయిన్గా చెప్పాలంటే దానం చేసే గుణంలో పవన్ కళ్యాణ్ మించిన నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో లేరు. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పది కోట్ల రూపాయలు పెట్టారని అంటే అవి ఎవడి జోబీలో నుంచి ఆయన తినేసి పెట్టారో, లేదనంటే ప్రభుత్వ ఖజానాలో నుంచి ఆయన నొక్కేసి పెట్టారో, లేదనంటే ఎన్ని అవినీతి అక్రమాలు చేస్తే ఆ పది కోట్ల రూపాయలు వచ్చినాయో, లేదనంటే ఎల్వి ప్రసాద్ I institute ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఫండింగ్ అంతా పెట్టి ఈయన పేరు డబ్బా కొట్టుకుంటున్నాడు అనేది తెలియాల్సి ఉంది. కానీ ఇక్కడ పేటీఎం కార్యకర్తలు పవన్ కళ్యాణ్తో పోల్చుకుంటున్నారు. విజయవాడ వరదలు వచ్చినప్పుడు సొంత జోబీలో డబ్బులు ఆరు కోట్ల రూపాయలు తీసిచ్చారు. మీ జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు విరాళం ప్రకటించి కనీసం అవి ప్రజలకు కూడా ఇవ్వలేదు. చుట్టూ తిరిగి మళ్ళీ వైఎస్ఆర్ ట్రస్ట్ ఏదైతే ఉందో దాని అకౌంట్లో వేసుకోవడం జరిగింది. అది మీ జగన్మోహన్ రెడ్డి గారి ఘనత. కుడి చేత్తో దానం చేస్తే ఎడం చెయ్యి కూడా తెలియదు ఎంత ఇచ్చాడు, ఎప్పుడు ఇచ్చాడు, ఎవరికి ఇచ్చాడు అనేది. మీరు పవన్ కళ్యాణ్ ఏం చేశాడని చెప్పి ప్రశ్నిస్తున్నారు కదా, గత ముప్పై ఏళ్ల నుంచి కూడా పవన్ కళ్యాణ్ ఎన్ని దానాలు చేశాడని చెప్పి హెల్పింగ్ నేచర్ ఏంటనేటట్టు గూగుల్ని అడగండి. పవన్ కళ్యాణ్ ఎక్కడెక్కడ ఎంత ఎవరెవరికి పంచాడనో తెలుస్తుంది. కానీ మీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికైనా కానీ కనీసం ఒక పది పైసలైనా ఎవరికైనా దానం చేసినట్టయినా చూసారా? పిల్లికి కూడా బెచ్చం పెట్టని జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు ఈరోజు పవన్ కళ్యాణ్ని అడ్డం పెట్టుకుని ట్రోల్ చేస్తూ నీతులు చెప్తున్నారు చూడండి, అది చాలా వింతగా ఉంది.
ఎల్వి ప్రసాద్ I institute ఏదైతే ఉందో ఆ ఇన్స్టిట్యూట్తో మీరు టైఅప్ అయ్యి మీరు గతంలో రాజారెడ్డి గారి పేరు మీద ఉన్న కంటి ఆసుపత్రి ఏదైతే ఉందో దాన్ని పది కోట్ల రూపాయలు పెట్టి ఆధునీకరణ చేశారు. మంచి విషయం, తప్పులేదు. దానికి pawan kalyan గారితో పోల్చడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకు అని అంటే నక్కకి నాగలోకానికి ఎంత తేడా ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్కి అంత తేడా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు దాచుకోవడం, దోచుకోవడం, తినుకోవడం తప్పితే ఎక్కడా కూడా సొంత జోబులో డబ్బులు పెట్టినట్టు ఎక్కడా చరిత్రలో లేదు. కావాలంటే మీరు రికార్డులు చూసుకోండి. మహా అయితే తన రాజకీయ జీవితంలో దాదాపు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళలో ఈ రాజకీయ జీవితంలో కనీసం ఒక పది కోట్లు కూడా ఎక్కడా సొంతంగా పంచినట్లేదు, పేద ప్రజలకు ఇచ్చినట్లేదు. కానీ pawan kalyan గారు వరదలు వచ్చినాయి అని అంటే కోటి రూపాయలు, ఏదైనా ప్రమాదం జరిగిందని అంటే పది లక్షలు, మొన్ననే ఎన్టీఆర్ యూనివర్సిటీ ట్రస్ట్ ఏదైతే ఉందో దానికి యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా సరే బహిరంగంగా ప్రకటించడమైనా చూసారా మీరు? విరాళం ప్రకటించడం అయినా చూసారా? కనీసం ప్రకటించిన విరాళం ఎప్పుడైనా నేరుగా మీడియా ముఖంగా ఇవ్వడం ఎప్పుడైనా చూసారా? మీరు pawan kalyan గురించి మాట్లాడే అర్హత అయితే లేదు. pawan kalyan పిఠాపురంలో ఏం చేశారని మీరు ఏదైతే ట్రోల్ చేస్తున్నారో, pawan kalyan ఏం చేశారు, పిఠాపురం ప్రజలు ఎంత అదృష్టవంతులని చెప్పుకోవడానికి అక్కడ ఉండే వాళ్ళని వెళ్ళి అడగండి. అక్కడ అపోలో హాస్పిటల్ కోసం అని చెప్పి పది ఎకరాల భూమి కొన్నారు. దానిలో ఆ అపోలో హాస్పిటల్కి సంబంధించిన పనులు అనేవి కూడా స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. అవి కాకుండా పిఠాపురం సిహెచ్సి ఏదైతే ఉందో దానికి ముప్పై ఎనిమిది పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు అనేవి ప్రత్యేకించి కూడా ముప్పై పడకలు ఉన్న ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రి కింద మార్చి ఎమర్జెన్సీ వార్డులు అవన్నీ పెంచి ఎక్విప్మెంట్ పెంచి అక్కడ వైద్య సిబ్బందిని పెంచారు. ఇంకా ఎయిర్పోర్ట్ అని, అర్బన్ డెవలప్మెంట్ అని, రోడ్లని, డ్రైనేజీలని, బస్ స్టాండ్ రెనోవేషన్ అని, కొత్త బస్ స్టాండ్ అని, ఇంకా ఇవి సరిపోలేదన్నట్టు పశువుల దూడల సంతలు ఏవైతే ఉన్నాయో వాటిని డెవలప్ చేయడమే కానీ, స్కూళ్ళకు సంబంధించి నిధులు ఇవ్వడమే కానీ, అక్కడ ఏవైతే మౌలిక సదుపాయాలు కొన్ని స్కూల్లో లేవో అవన్నీ కూడా ఆయన చేసుకుంటూ వచ్చారు. కేవలం తొమ్మిది నెలల్లోనే ఆయన ఎంతో చేశారు. కానీ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు కనీసం తాడేపల్లి ప్యాలెస్లోంచి బయటికి రాలేదు. పైగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దానవేన శూరకర్ణ అన్నట్టు మీరు భజన చేయడం, పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు చూడండి, అది కొంచెం వింతగా అనిపిస్తుంది. మీ నాయకుడు పిల్లికి కూడా బిచ్చం పెట్టాడు, అది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు మీరు ఏదో డబ్బా కొడితే మాత్రం గొప్పగా వచ్చింది ఏమీ లేదు అక్కడ. అది పవన్ కళ్యాణ్తో పోల్చుకునే అర్హత అయితే మీకు లేదు. దానం చేసే గుణంలో పవన్ కళ్యాణ్తో ఏ రాజకీయ నాయకుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో సరిపోడు, సరితూగడు కూడా.